జై శ్రీరామ్. గంగా తరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగ మదాపహారం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం. విశ్వనాథుడి గురించి తెలుసుకుంటూ విశ్వనాథ లింగాన్ని జాగ్రత్తగా పూజిస్తున్నాము. ఇదే అసలు పూజించాల్సిన విధానం ఇదన్నమాట. జాగ్రత్తగా మనం ఏ దేవతనైతే పూజిస్తామో ఆ దేవత గురించి తెలుసుకోవాలి, తెలుసుకొని పూజించాలి. అప్పుడే అక్షయ ఫలితాలు కలుగుతాయి. అందుకే చూడండి, సత్యనారాయణ స్వామి వ్రతంలో ఆ కథలు శ్రద్ధగా వినండి అని చెప్తారు. ఆ కథలు కూడా విశేషం అని చెప్పి చెప్తారు. ఆ కథలు విన్న వాళ్ళకి సత్యదేవుణ్ణి పూజించిన ఫలితం లభిస్తుంది అని చెప్తోంది మనకు శాస్త్రం. కాబట్టి మనము పూజించాల్సిన విధానం ఇదనమాట. విశ్వనాథ లింగం గురించి జాగ్రత్తగా తెలుసుకుంటూ రావాలి. స్కాంద పురాణం తెలియజేసింది, ఇంకా అనేక పురాణాలు తెలియజేశాయి. వాటన్నిటిని కూడా జాగ్రత్తగా పరిశీలిస్తూ విశ్వనాథుడి గురించి అనేక విషయాలు తెలుసుకుంటూ మనము కార్తీక మాసాన్ని సద్వినియోగం చేసుకుంటూ వెళుతున్నాము. ఈరోజు కాలాష్టమి, చాలా విశేషమైన రోజు. కాలభైరవ స్వామివారి ఆలయం ఈరోజు రాత్రంతా కూడా ఉంటుంది. మామూలుగా రాత్రి పదకొండు గంటలకి కాలభైరవుడి ఆలయము, విశ్వనాథుడి ఆలయం మూసేస్తారు. ఈరోజు కాలభైరవ స్వామివారి ఆలయం మూయరు. మొత్తం రాత్రంతా కూడా స్వామివారి దర్శనం మనకు ఇస్తారనమాట. ఈరోజు చాలా విశేషమైన రోజు. ఒకసారి కాలభైరవ అష్టకం పారాయణ చేయండి అత్యంత భక్తితో అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, గత రెండు రోజుల నుండి పంచక్రోశ యాత్ర గురించి తెలుసుకుంటూ వెళుతున్నాము. మొన్న ఎక్కడెక్కడ ఏ ఏ పాపాలు చేయడం ద్వారా ఎక్కడికి వెళితే పాపాలు తొలగుతాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్నాము. ఇక నిన్న పంచక్రోశ యాత్ర నియమాలు ఏమిటి, ఎన్ని కిలోమీటర్లు అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్నాము. ఈరోజు పంచక్రోశ యాత్రలోని దేవతల పేర్లని మనం భక్తితో విని ధన్యులమవుదాము. మొత్తం మీకు ఆ యొక్క దేవతల పేర్లు, కొన్ని పేర్లు చాలా ఉన్నాయి. అసలు దేవతలు చెప్పా కదా, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మొత్తం కాశీలో వెలిశారు. అందరి పేర్లు ఉచ్చరించలేము, వినలేము. కానీ కొన్ని దేవతల పేర్లు ఈ పంచక్రోశ యాత్రలో ఉండేటటువంటి కొన్ని దేవతల పేర్లు మీకు వినిపిస్తాను. మీరు అత్యంత భక్తితో వినండి. తద్వారా మీరు పంచక్రోశ యాత్ర చేసిన ఫలితాన్ని పొందుతారు. మనం ఎంత భక్తితో ఆ భావనతో వింటామో అది కలుగుతుంది. యద్భావం తద్భవతి. కాబట్టి ఆ భావననే, భావనా మాత్ర సంతుష్ట హృదయాయై నమః, మనం అలా భావించాలి. అలా భావిస్తూ ఆ ప్రదక్షిణ చేస్తున్నట్టుగా భావించడం ద్వారా పంచక్రోశ యాత్రా ఫలితం లభిస్తుంది. ఇక మనం మొట్టమొదటి రోజు పంచక్రోశ యాత్రలోని దేవతల పేర్లని మనం వింటున్నాము.
మణికర్ణికాయై నమః. మణికర్ణికా ఘాట్, మణికర్ణికా ఘాట్లోని మణికర్ణికేశ్వరాయ నమః. మణికర్ణికా ఘాట్కు నమస్కారం మరియు మణికర్ణికేశ్వరుడికి నమస్కారం. సిద్ధి వినాయకాయ నమః. గంగాకేశవుడు, లలితా గౌరీదేవి, జరాసంధేశ్వరుడు. ఇవన్నీ అసలు ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా ఉంది, కానీ ఇంకా ఇవన్నీ చెబుతూ పోతే చాలా పెద్ద వీడియో అవుతుంది. సోమనాథేశ్వరాయ నమః. అదాలభ అదాలభేశ్వరాయ నమః. శూలటంకేశ్వరుడు, వారాహేశ్వరుడు, బందీదేవి, దశాశ్వమేధేశ్వరుడు అంటే దశాశ్వమేధ ఘాట్లో ఉన్నారు ఈ స్వామివారు. ఇక సర్వేశ్వరుడు, కేదారేశ్వరుడు, కేదార్ ఘాట్లో కేదారేశ్వరుడు. ఇవన్నీ దర్శిస్తూ వెళతారన్నమాట. పంచక్రోశ యాత్ర చేయాలి. ఇది మొదటి రోజు దర్శించవలసినటువంటి దేవతలు వీళ్ళు. కేదారేశ్వరుడు, హనుమదీశ్వరుడు హనుమాన్ ఘాట్లో ఉన్నాడు. అర్క వినాయకుడు, లోలార్క సూర్యుడు, చాలా విశేషమైనటువంటి ఆదిత్యుడు. ఈ ఆదిత్యుడిని దర్శించడం వల్ల ఇక్కడ లోలార్క కుండం కూడా ఉంది. ఈ కుండంలో స్నానం చేసి స్వామిని సేవించడం వల్ల శరీరంలో ఎటువంటి అనారోగ్య బాధలున్నా తొలగిపోతాయి. ఇక అస్సి సంగమేశ్వరుడు అస్సి నదిలో ఉంటారు. మొదటి ఘాటు అస్సి ఘాటు, చివరి ఘాటు వరుణా ఘాటు. కొంతమంది వరుణా ఘాటు మొదటిది, అస్సి ఘాట్ చివరిది అని చెప్తారు. సరే, ఎలా అయినా కూడా మొత్తానికి అస్సి ఘాట్లోని అస్సి సంగమేశ్వరుడు అనే ఆలయం ఉంది. ఆ ఆలయంలోని స్వామిని దర్శించాం మనము. దుర్గా వినాయకుడు, దుర్గాదేవి, దుర్గా కుండము, ఇక విశ్వక్సేనేశ్వరుడు, ఆది ఆది కర్దమేశ్వరుడు, సోమనాథేశ్వరుడు, విరూపాక్ష గణనాయకుడు, నీలకంఠేశ్వరుడు, కర్దమేశ్వరుడు, కర్దమ రూపుడు. ఈ విధంగా ఇది మొదటి రోజు పంచక్రోశ యాత్రలో ప్రదక్షిణ చే చేసేటప్పుడు దర్శించవలసినటువంటి దేవతలు, పూజించవలసినటువంటి దేవతలు. అంటే పూజ అంటే ఓ గంగా జలాన్ని కాస్త పోయటం, కాసిని బిల్వదళం ఒకటి, ధవళాక్షతలు కాసిని సమర్పించటం, ఇలా అనమాట. సమర్పించి ఇంకా వెళుతూ ఉండడం. ఆ తర్వాత రెండవ రోజు యాత్ర, పంచక్రోశ యాత్రలో రెండవ రోజు వచ్చేటటువంటి మహాశక్తివంతమైన దేవతల పేర్లు విందాము. వాళ్ళని మానసికంగా మనము సేవిద్దాం కూడా. రెండవ యాత్రలో రెండవ రోజులో నాగనాథేశ్వరుడు, ఈ పేర్లు చాలా శక్తివంతమైనవి. చాముండాదేవి, మోక్షేశ్వరుడు, కరుణేశ్వరుడు. వీటిని ప్రతిరోజు ఒక నామాన్ని తీసుకొని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి సార్లు కానీ జపం చేయడం చాలా విశేషం. కరుణేశ్వరుడు, వీరభద్ర గణనాయకుడు, వికటాక్ష దుర్గాదేవి, ఉన్మత్త భైరవుడు, నీలకంఠ గణపతి, కాలకూట గణపతి, విమల విమలా దుర్గాదేవి, మహాదేవేశ్వరుడు, నందికేశ్వరుడు, భృంగిరీట గణపతి, గణప్రియేశ్వరుడు, విరూపాక్ష గణపతి, యక్షేశ్వరుడు, విమలేశ్వరుడు, మోక్షదేశ్వరుడు. ఇవన్నీ చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో ఉంటాయి చూడండి. ఆ గ్రామాల పేర్లు కూడా చెప్తాను. గౌరా గ్రామము, చెక్ మాతల్ దేయి గ్రామము, ప్రయాగ్పుర గ్రామము. ఈ ఇంక మొత్తం ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం పంచక్రోశ యాత్ర అంటే కేవలం ఇక్కడే ఈ విశ్వనాథుడి ఆలయం దగ్గర దగ్గరలోనే కాదు, మొత్తం చెప్పా కదా నూట ఎనిమిది కిలోమీటర్లు మొత్తం. ఇక జ్ఞానదేశ్వరుడు, అమృతేశ్వరుడు, గంధర్వసాగర భీమచండీ తీర్థము. ఇది ఎక్కడుందంటే భీమచండీ గ్రామంలో ఉంది, అసవారి గ్రామము. నరకార్ణవతార శివుడు, గంధర్వే గంధర్వేశ్వరుడు, భీమచం భీమచండ వినాయకుడు, రవిరక్తాక్ష గంధర్వుడు, భీమచండీ దేవి. ఈ విధంగా రెండో రోజు యాత్రలో మహాశక్తివంతమైన కొన్ని దేవతల పేర్లు ఇవి. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి కేవలం కొన్ని దేవతల పేర్లు. ఇక మూడవ రోజు యాత్ర మనం చేస్తున్నాము. కాశీలో పంచక్రోశ యాత్ర చేస్తున్నాం మానసికంగా మనం. ఇక మూడవ రోజు ఏమిటంటే ఏకపాద శివ గణపతి, మహాభీమ గణపతి, భైరవ గణపతి, భైరవీదేవి, భూతనాథేశ్వరుడు, సింధు సరోవరుడు, సోమనాథేశ్వరుడు, కాలనాథేశ్వరుడు, కపర్దీశ్వరుడు, కామేశ్వరుడు, గణేశ్వరుడు, వీరభద్ర శివగణనాయకుడు, చారుముఖ శివ గణపతి, గణనాథేశ్వరుడు, దేహలీ వినాయకుడు. ఇలా ఉంటాయి పేర్లు. ఉద్దండ వినాయకుడు, ఇక ఉత్కలేశ్వరుడు, రుద్రాణీదేవి, రామేశ్వర తీర్థము, సోమేశ్వర తీర్థము, భరతేశ్వర తీర్థము, లక్ష్మణేశ్వర తీర్థము, శత్రుఘ్నేశ్వర తీర్థము, ద్యావాభూమీశ్వరుడు, నహుషేశ్వరుడు, రామేశ్వరుడు. ఈ విధంగా మూడవ రోజు పంచక్రోశ యాత్రలోని దేవతలందరినీ మనం మానసికంగా దర్శించాము, విన్నాము ఆ పేర్లని. ఇక నాలుగవ రోజు చూడండి, అసంఖ్యాత శివలింగేశ్వరుడు, దేవసంధ్యేశ్వరుడు, ద్రౌపదీదేవి, ద్రౌపదీశ్వరుడు, యుధిష్ఠేశ్వరుడు, భీమేశ్వరుడు, అర్జునేశ్వరుడు, నకులేశ్వరుడు, సహదేవేశ్వరుడు, కృష్ణేశ్వరుడు, పరి పరీక్షితేశ్వరుడు, కుంతీశ్వరుడు, ద్రౌపదీ కూపము. ఇవి నాలుగవ రోజు పంచక్రోశ యాత్రలోని దేవతల పేర్లు. ఇక మనం ఐదవ రోజుకు చేరుకున్నాము. భక్తితో ఈ నామాల్ని విందాము. ఐదవ మజిలీ కపి కపిలధారలో ఉంటుంది. కపిలధార అనే ప్రాంతం దగ్గర ఐదవ మజిలీ. ఇక కపిలధార మధ్య గల దేవతామూర్తుల పేర్లు: పాశపాణి వినాయకుడు, పృథ్వీశ్వరుడు, స్వర్గభూమి దేవి, యూప సరోవర తీర్థము, యూప సరోవరేశ్వరుడు, వృషభధ్వజ తీర్థము, వృషభధ్వజేశ్వరుడు. ఈ విధంగా నూటొక్క దేవతల పేర్లు. ఇక ఆరో రోజు కూడా ఉంది. దీన్ని ఐదు రోజుల్లో పూర్తి చేయలేని వాళ్ళు ఇంకా కొన్ని రోజులు కూడా పెంచుకుంటూ ఉంటారు. నడవడం అనేది కొంచెం కష్టం కదా, రోజుకి పాతి కిలోమీటర్ నడవాలంటే మరి కొంచెం కష్టం కదా. యథాశక్తి ఐదు రోజుల్లోనే పూర్తి చేయాలని ఏమీ లేదు, కానీ వీలైనంత తొందరగా పూర్తి చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఎక్కడ పాపం చేసినా పంచక్రోశ యాత్ర చేస్తే తొలగుతుంది. ఇక పంచక్రోశ యాత్రలో ఏదన్నా పాపం చేశామనుకోండి, ఇంకా అది పోదు, వజ్రలేపో భవిష్యతి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత తొందరగా పూర్తి చేసుకోవటం మంచిది భక్తితో. ఇక ఆరవ రోజు జ్వాలా నృసింహుడు, యువ వినాయకుడు, వరుణ గంగా సంగమ తీర్థము, గంగా వరుణ సంగమేశ్వరుడు, ఆదికేశవ విష్ణువు, జ్ఞానకేశవ విష్ణు విష్ణువు, ఖర్వ వినాయకుడు, ప్రహ్లాదేశ్వరుడు. ఈ నామాలు నాకు చెబుతూ ఉంటే ఆనందంగా ఉంది. ఆ మహాశక్తివంతమైన దేవతల పేర్లు వినటము, ఉచ్చరించటము కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం. త్రిలోచనేశ్వరుడు, ఆ స్వామి అనుగ్రహిస్తే మెల్లిగా పంచక్రోశ యాత్ర చేస్తూ ఈ దేవతలందరినీ చూపించాలని ఉంది. కానీ ఆ స్వామి అనుగ్రహం మన చేతుల్లో ఏమీ లేదు. ఏదో నా చేతుల్లో ఏదో ఉంది, నేను చేస్తున్నా అనుకోవడానికి లేదు. ఈ కార్తీక మాస దీక్ష నడిపిస్తోంది కూడా ఆ కాలభైరవుడే. మీ అందరి భక్తి శ్రద్ధలు నడిపిస్తున్నాయి. ఆ స్వామి దయ అంతే. అలా లాక్కొచ్చేసింది కాశీకి. నెల రోజులు దీక్షగా మీ గోత్రనామాలు ఉచ్చరిస్తూ చేయిస్తున్నాడు కాలభైరవుడు. త్రిలోచనేశ్వరుడు, బిందుమాధవ విష్ణువు, గభస్తీశ్వరుడు, మంగళగౌరీదేవి, వశిష్ఠేశ్వరుడు, వామదేవేశ్వరుడు, పర్వతేశ్వరుడు, మహేశ్వరుడు, సిద్ధి వినాయకుడు, సప్తావరణ వినాయకుడు, విష్ణువు, ఢుంఢిరాజ గణపతి, దండపాణి, సాక్షి వినాయకుడు, ద్రౌపదాదిత్యుడు, మోదాదిత్య పంచవినాయకుడు, కాశీ విశ్వనాథుడు. ఈ విధంగా మొత్తం పంచక్రోశ యాత్రలోని కొంతమంది దేవతల పేర్లు మనం భక్తితో విన్నాము. మన అదృష్టం కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో కాలాష్టమి రోజు ఈరోజు మనం అత్యంత భక్తితో విన్నాము. కాలభైరవ స్వామివారి అష్టకం ఒక్కసారి పారాయణ చేయండి. ఆ స్వామి అనుగ్రహంతోటే మనము ఇంతమంది మహాశక్తివంతమైన దేవతల పేర్లు వినగలిగాం. కాబట్టి మనం కాలభైరవ స్వామికి ఎంతో రుణపడి ఉన్నాం. మనం సాక్షాత్తు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు పూజించేటటువంటి విశ్వనాథ లింగాన్ని మనం అభిషేకిస్తున్నాం కార్తీక మాసం నెల రోజులు ఆ కాలభైరవుడి అనుగ్రహంతో. కాబట్టి మనము ఇక నుంచి ప్రతిరోజు ఒక్కసారి కాలభైరవ అష్టకం పారాయణ చేసేటందుకు ప్రయత్నిద్దాం జీవితాంతం కూడా. ఇంత గొప్ప అదృష్టాన్ని మనకిచ్చారు కదా మరి స్వామివారు. ప్రయత్నిద్దాం, ఖచ్చితంగా చేద్దామని కాదు, ప్రయత్నిద్దాం. ప్రయత్నించి ఒకరోజు కుదిరినా ఒకరోజు కుదరకపోయినా అయ్యో ఈరోజు కాలభైరవ అష్టకం పారాయణ చేయలేదు అని చెప్పి మళ్ళీ చేయటం ప్రారంభిద్దాం. అలా ఉదయం లేచింది మొదలుకొని రాత్రి పడుకునే లోపు భోంచేసినా పర్వాలేదు, ఈ స్తోత్ర పారాయణలకి అంత నియమాలు ఉండవు. కాబట్టి వీలైనంత వరకు భోంచేయకుండా చేద్దాము. ఒకవేళ భోంచేసినా పర్వాలేదు, రాత్రి పడుకునే లోపు ఒక్కసారి కాలభైరవ అష్టకం పారాయణ చేద్దాము. ఈ విధంగా పంచక్రోశ యాత్రలోని దేవతల పేర్లు మీకు అందరికి కూడా వినిపించడం జరిగింది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు, ఆయురారోగ్యాష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ, అసలు ఇవన్నీ కూడా కొన్ని గంటలు చెప్పవలసినటువంటి వీడియోలు, కానీ కేవలం పది నుంచి పదిహేను నిమిషాల లోపే ఈ వీడియోని వీడియోని మొత్తం అనంతమైన సారాన్ని అందించే ప్రయత్నం చేయడం జరుగుతోంది. కాబట్టి భక్తులు మీరు వింటూ మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోలు పంపించండి. ఈ యొక్క కాశీ గురించి అందరం తెలుసుకొని అందరం అక్షయ ఫలితాల్ని పొందుదాం. ఇచ్చేవాడు విశ్వనాథుడు, అక్షయ ఫలితాలు ఇచ్చేవాడు విశ్వనాథుడు. మనము ఈ వీడియోని పంపించటమే చిన్న పని. కాబట్టి అందుకే నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. నేనొచ్చి మీకు మీ ఊళ్ళో మీ ఇంటికి వచ్చి ఈ వీడియోని చూపించలేను కదా, ఇక్కడ నుంచి కాశీ నుండి ఒక వీడియో చిన్న ఇట్లా పంపించడం ద్వారా మీకు అందుతుంది, తద్వారా మీ అందరి మనసులు కాశీ మీద లగ్నమవుతాయి అన్న భావనతో పంపిస్తున్నా. మీరు కూడా ఈ వీడియోలను అందరికీ పంపించడం ద్వారా అందరూ ధన్యులవుతారు, అందరూ విశ్వనాథుడి అక్షయ ఫలితాల్ని పొందుతారు, మన సనాతన ధర్మం రక్షింపబడుతుంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.